హలో అండి, నమస్తే. ఇంట్రడక్షన్ కూడా ఇవ్వటం లేదండి ఈ వీడియోకి. ఈ వీడియో మనకు మాకు కొంచెం విషాదాన్ని మిగిల్చింది. మా ఇంట్లో ఏం జరిగిందనేది తెలియడానికి ఈ వీడియో చేశాను. ఈ బుడమేరు సాటర్డే మనకి వర్షం పడింది కదండి, పెద్ద వర్షం పడింది. ఆ రోజే మాకు ఇంట్లో కొంచెం బాగోలేదండి. తర్వాత సండే పూట మార్నింగ్ నుంచి వాటర్ రావటం స్టార్ట్ అయింది. సండే ఈవినింగ్ కల్లా బాగా నీళ్ళు వచ్చేసాయి. పూర్తిగా వీడియో చూడండి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఏం జరిగిందనేది. ఇదిగోండి మా శాషు అండి. మా శాషుతో చాలా అపురూపంగా పెంచుకున్నామండి మా శాషుని. మా శాషు ఈ బుడమేరు వల్ల లేకుండా పోయిందండి. అసలు ఎంత బాగుందో చూడండి, ఎంత యాక్టివ్గా ఉంటుందో. ఏం జరిగిందనేది చెప్తానండి మీకు. అసలు చాలా బాగా యాక్టివ్గా ఉంటుందండి. వన్ వీక్ ముందు మా వారి బర్త్డే జరిగింది, అప్పుడు ఫోటోలు అండి ఇవి. మా వారి బర్త్డే జరిగినప్పుడు ఆ ఫొటోస్ దిగాము. చాలా బాగా ఉండేది. ఈ బుడమేరు వచ్చే ముందే దానికి ఓ సా ఫ్రైడే రోజు వచ్చేసి అన్నం తినలేదండి. ఫ్రైడే రోజు మామూలుగా ఇవి ఎప్పుడైనా మా శాషు అన్నం తినకపోతే మామూలుగా ఏ తినలేదేమో, దానికి మందంగా ఉందేమో అనుకుని అనుకున్నాము. అయితే సాటర్డే కూడా అన్నం తినకపోయేసరికి హాస్పిటల్కి తీసుకెళ్ళాము, ఫీవర్ ఉందని. ఫీవర్గా ఉందేమో అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇవన్నీ మా మా శాషుతో జరిగిన క్లిప్స్ అండి. ఇప్పుడు మా శాషు లేకుండా లేదు. ఇప్పుడు మాకు మాకు చాలా బాధను మిగిల్చి వెళ్ళిపోయిందండి. ఈ బుడమేరు రావటం మూలనే మా శాషు లాస్ అయిపోయిందండి మాకు. ఈ సాటర్డే రోజు అలా హాస్పిటల్కి తీసుకెళ్తే దానికి జాండీస్ వచ్చిందని చెప్పారు. జాండీస్ వచ్చింది, త్రీ డేస్ ట్రీట్మెంట్ చేస్తే మామూలుగా అయిపోతుంది అని అన్నారు హాస్పిటల్లో. అయితే సన్ సాటర్డే, సండే, మండే తీసుకెళ్ళాల్సి ఉంది. సండే పూట మనకి నీళ్ళు బాగా వచ్చేసాయి. అయినా సరే ట్రీట్మెంట్ చే చేద్దాము, వాటిల్లో సిలైన్లో ఇంజె ఇంజెక్ట్ చేసి ఇస్తారేమో వెళ్దాము అని అనుకుని అను అనుకున్నాము. సాటర్డే రోజు మనకి మార్నింగ్ నుంచి హాస్పిటల్స్ లేవండి అసలు. పశువుల హాస్పిటల్, మేము vijayawadaలో ఉంటాము, అక్కడ బందర్ రోడ్ హాస్పిటల్ తిరిగాము. వెటనరీ హాస్పిటల్స్ చాలా మా దగ్గరలో ఉన్న ఏలూరు రోడ్లో ఉన్న హాస్పిటల్స్ అన్నీ తిరిగాము, అన్నీ మూసేసే ఉన్నాయండి. ఎందువల్ల మరి మనకు తెలీదు. మార్నింగ్ పూట అంతా తిరిగాడు మా బాబు. లాస్ట్కి ఆ వెటనరీ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలి కదండి, అది కూడా పశువుల హాస్పిటల్ బందర్ రోడ్లో ఉన్నది, అది కూడా మూసేసి ఉంది. దానికి టైంకి అందలేదండి వైద్యం. అయితే ఇంకా మేము రెగ్యులర్గా చూపించుకునే డాక్టర్కి చెప్తే ఇంటికి తీసుకురమ్మన్నారండి. హాస్పిటల్ అయితే తెరవం, ఇంటికి తీసుకురండి అంటే ఇంటికి తీసుకెళ్ళాము.
దాంతో చేసే మెమరీస్ చూడండి ఎంత బాగున్నాయో. అలా ఇంటికి తీసుకెళ్ళి ఓ సిలైన్ ఎక్కించారండి, ఇంజెక్షన్స్ అవి చేశారు. సాటర్డే మండే సండే కూడా చేయాల్సి ఉంది. సండే చేయాల్సి ఉంది అనుకునే టైంకి మనకి సాటర్డేనే అన్నీ తెరిచి ఉంటే బాగుండేదేమో. సండే ఇలా జరిగిపోయింది. సండే ఏమో ఈవినింగ్కి వచ్చేసరికి చాలా మెత్తబడిపోయింది. అన్నం కూడా ఏమీ తినలేదు కదండి. ఫ్రైడే సాటర్డే సండేకి వచ్చేసరికి ఏమీ తినలేదండి. సండే ఈవినింగ్ ఇలా జరిగిపోయింది. నీరంతా బాగా వచ్చేసింది. బయటికి తీసుకెళ్ళడానికి లేకుండా అయిపోయింది. దానికి ట్రీట్మెంట్కి ట్రీట్మెంట్కి తీసుకెళ్తే బతికేదేమో అనిపించింది మాకు. సండే ఈవినింగ్ కల్లా శాషు శ్వాస తీసుకోలేకపోయిందండి. ఇంకా అలా శాషు చాలా ఇదిగా లాస్ అయ్యామండి మేము. చాలా బాగా పెంచుకున్నామండి అసలు చిన్నప్పటి నుంచి. దానికి నోరు ఒక్కటే లేదు కానీ అన్నీ అన్నీ మా ఫీలింగ్స్ అన్నీ అర్థమవుతాయండి. అసలు ఎంత చక్కగా ఫీలింగ్ పెడుతుందో. అన్నం కూడా అన్నం కూడా పెట్టేసి వెళ్ళిపోతే తినదండి. అక్కడే నిలబడాలి, అక్కడే నిలబడితేనే తింటుంది. అంత బాగా చూసుకున్నాము. ఈ బుడమేరు వల్ల మా శాషు లాస్ అయిపోయిందండి. చాలా బాగా పెంచుకున్నాము. ఫోర్ ఇయర్స్ అవుతుంది మా శాషుని తెచ్చుకొని. మా శాషు తెచ్చుకున్న మొదటి వీడియో అండి. మా శాషుకి ఛానల్ కూడా పెట్టుకున్నా నేను ఒక వన్ మంత్ బ్యాక్. ఉంటాయి మెమరీస్ ఛానల్ పెట్టుకుంటే అలా అని పెట్టుకున్నాను. ఆ లింక్ అనేది మీకు ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ ఛానల్లో కూడా కొన్ని వీడియోస్ పెట్టాను. ఇది మామూలుగా కుకింగ్ ఛానల్ కింద అలా చేసుకుంటూ ఉంటాను నేను. మా శాషు ఎట్లయినా మేము లాస్ అయిపోయామండి. ఆ విధంగా జరిగింది. సండే తీసుకెళ్దాము అని అనుకుంటేనేమో ఇలా అయిపోయింది. ఆ రోజు మా వారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇలా రావటం అవ్వదు అని అంటే, ఇంజెక్ట్ చేసి ఇవ్వండి సిలైన్లో, మేమైనా ఎలాగోనా పెట్టుకుంటాము పెట్టించుకుంటాము అంటే, సరేనండి పెడతాను అలానే రండి అని అన్నారు. అంటే వెళ్ళే లోపలే ఇలా జరిగిపోయిందండి. ఎట్లయినా బుడమేరు రావటం వల్ల మా శాషు లాస్ అయిపోయింది. మా శాషు లాస్ట్ వీడియో అండి అది. చూసారండి ఎంత చనిపోయే ముందు కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళే రోజు అండి అది, సాటర్డే రోజు. చనిపోయే ముందు కూడా దానికి యాక్టివ్గానే ఉందండి, ఆ విధంగా ఉంది. చెప్తూ ఉంటేనే నాకు చాలా బాధేస్తుందండి. మా వారు, మేము పైన పోర్షన్లో ఉంటాము, పైన నుంచి కిందకి ఎలా మోసుకుని వెళ్ళారు, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు సాటర్డే రోజు. సండే రోజు శాషుని లేకుండా పోయింది. అసలు దాన్ని మర్చిపోదామన్నా అలా గుర్తుకొచ్చేస్తుంది. అలా ఏదో మెమరీ ఉంటుంది కదా దానిది అన్నట్టు వీడియో చేశాను, మీకు కూడా తెలుస్తుంది కదా అని. ఇదంతా శాషుని తీసుకెళ్ళేటప్పుడు అలా ఉందండి.